భక్తులందరికీ హరే కృష్ణ. కార్తీక మాసం ఆరంభమైనది. కార్తీక మాసంలో తులసిని సేవించడం అత్యంత ఉత్తమం. తులసిని సదా సేవించాలి. వైష్ణవులకి ప్రాణం తులసి. ఇక కనీసం కార్తీక మాసంలో తప్పకుండా అత్యంత అధికంగా సేవించాలి తులసిని. తులసి యొక్క నవవిధ భక్తి, తొమ్మిది రకాలుగా తులసి భక్తిని చేయవచ్చు. ఈ తొమ్మిది రకాల భక్తి గురించి ఈరోజు చెప్పుకుంటాం. తులసి ఏ వస్తువు కూడా తులసీదేవితోటి సరి సమానం కాదు. అందుకే తులసి తులన. ఏ వస్తువు ఈ భౌతిక జగత్తులో ఏ వస్తువు కూడా తులసీదేవితోటి సమం కాదు. అందుకే ఆవిడ పేరు తులసి. తులసీదేవికి మూడు స్వరూపాలు: ఆది భౌతికం, ఆధ్యాత్మికం, ఆది దైవికం. ఆది భౌతికమైన రూపం మొక్క రూపంలో మనం చూస్తున్నాం. దీన్ని ఆది భౌతికమైన రూపం అని అంటారు. ఇక ఆది దైవిక రూపం, ఆది దైవిక రూపం బృందా సఖి రూపంలో రాధాకృష్ణుల నిత్య సేవలో నిరంతరం రాధాకృష్ణుడిని సేవిస్తూ ఉంటుంది. ఇది రెండో రూపం, అంటే ఆది దైవిక రూపం. ఇక ఆధ్యాత్మిక రూపం రాధాకృష్ణుల యొక్క ప్రేమ స్వరూపమే శ్రీ తులసి మహారాణి బృందాదేవి. మూడు రకాల రూపాలు. ఇక తులసిని తొమ్మిది రకాలుగా ఏ విధంగా సేవించాలి మన యొక్క శాస్త్రాల్లో చెప్పిన విధంగా మనం చెప్పుకుంటాం. మొట్టమొదట భక్తి, తులసి భక్తి, తులసి మొక్కని నాటడం. ఎంత సాధ్యమవుతుందో, ఎన్ని రకాలుగా సాధ్యమవుతుందో, ఎంత చేయగలరు అన్ని తులసి మొక్కల్ని నాటండి. తులసి చిన్న చిన్న మొక్కల్ని నాటడం మొట్టమొదటి భక్తి, తులసి మొక్కల్ని నాటడం. ఇక రెండో భక్తి తులసి మొదల్లో నీళ్లు పోయడం. వైష్ణవులు విష్ణు దీక్షత పొందారు. వైష్ణవులు వారు నిరంతరం ప్రతిరోజు కూడా తులసి మహారాణికి భగవంతుని యొక్క చరణామృతం లేక జలం సమర్పిస్తూ ఉంటారు, నీళ్ళు పోస్తూ ఉంటారు.
ఇది రెండో భక్తి. తులసీదేవికి జలం ఎలా సమర్పించాలి? మనం తీసుకునే నీరు మరీ ఎక్కువగా ఉండకూడదు, మరీ తక్కువగా ఉండకూడదు. ఎంత అవసరమో అంత నీటిని ఐదు సార్లు పోయాలి. ఈ విధంగా మనసులో అనుకోవాలి. ఐదు సార్లు తులసి మొదళ్ళలో నీళ్ళు పోసేటప్పుడు మొట్టమొదట కాస్త నీళ్ళు పోస్తాం, అంటే తులసి మహారాణి యొక్క పాదాలకు నీళ్ళు పోస్తున్నాం. రెండవసారి కాస్త నీళ్ళు పోస్తాము, తులసిదేవి యొక్క హస్తాలకి, చేతులకి నీళ్ళు పోస్తున్నాం. మూడోసారి ఆచమనం, ముఖ ప్రక్షాళనం, పుక్కులింత అని అంటారు. మూడోసారి నీళ్ళు పోసేటప్పుడు ఆచమనం చేపిస్తున్నాం. ఇక నాలుగోసారి నీళ్ళు పోసేటప్పుడు పిబతం, తాగడానికి ఇస్తున్నాం. ఇక ఐదోసారి సర్వాంగం స్నానం చేపించడం. ఇలా మనం తీసుకునే నీటిని ఐదు సార్లు పోయాలి తులసి మొదళ్ళలో. ఇలా జలం సమర్పించాలి. ఈ జలం సమర్పించడం మొట్టమొదటి భక్తి తులసి మొక్కని నాటడం. రెండో భక్తి జలం సమర్పించటం. ఇక మూడో భక్తి ప్రణామం. తులసి మహారాణికి ప్రణామం చేసేటప్పుడు ప్రణామ మంత్రం ఉంది. బృందాయై తులసిదేవ్యాయై ప్రియాయై కేశవస్య చ కృష్ణ భక్తి ప్రజేదేవి సత్యవత్యై నమో నమః. ఈ తులసి మహారాణికి ప్రణామం చేసే ప్రణామ మంత్రం తులసి ప్రణామ మంత్రం. ఈ ప్రణామ మంత్రం చెప్తూ ప్రణామం చేయాలి. ఆడవారు పంచాంగం, ఇక మగవారు సాష్టాంగం. ఆడవారికి నిషేధింపబడింది సాష్టాంగ ప్రణామం చేయడం. పురుషులు సాష్టాంగ ప్రణామం చేయొచ్చు. అది కూడా ఈ పై వస్త్రాన్ని తీసి, అంటే చొక్కా బనీను వేసుకుంటే తీసి ప్రణామం చేయాలి మగవారు. ఇలా తులసీదేవికి ప్రణామం చేయడం మూడవ భక్తి. ఇక నాలుగవ భక్తి ప్రదక్షిణం. ప్రదక్షిణం ఎలా చేయాలి? ఎన్నిసార్లు చేయాలి? ప్రదక్షిణం చేసే ముందుగా తులసిదేవి యొక్క ఛాయ నీడ పడిపోతుంటే నీడ మీద పాదం ఎప్పుడు పెట్టకూడదు. తులసీదేవి యొక్క మొక్క, తులసిదేవి యొక్క నీడ రెండు ఒకటి సమానం. నీడ తన నుండి వేరు కాదు. కనుక తులసిదేవికి ప్రణామం ప్రదక్షిణ చేసేటప్పుడు ఆవిడ యొక్క నీడ ఉంటే నీడ మీద ఎప్పుడు పాదం పెట్టకూడదు. నీడను దాటి ప్రణామం చే ప్రదక్షిణ చేయాలి. నాలుగు సార్లు ప్రదక్షిణ చేయాలి. ఇది నాలుగో భక్తి. ఇక ఐదో భక్తి తులసి మొక్క. మనం సపరేట్గా చాలా మొక్కలు ఉన్నాయండి. ఒక మొక్కని ఒక కుండీలో తీసుకొని ఆ కుండికి అత్యంత శుభ్రమైన కొత్త వస్త్రాన్ని ధరింపచేయాలి. ఐదో భక్తి వస్త్రం ధరింపచేయడం.
మంచి వస్త్రం, తులసి మాత, తులసి తల్లి, తులసి దేవి ఆవిడికి వస్త్రాన్ని చుట్టాలి. ఇప్పుడు ఒక కుండలో తులసి మొక్కను తీసుకున్నాం, చుట్టూ వస్త్రాన్ని సమర్పించాలి తులసి మాతకి. ఇక ఆరో భక్తి తులసిని సేవించటం. తులసిని ఏ విధంగా సేవించాలి? తులసి మంజరీలని భగవంతుడికి సమర్పించటం తులసిని సేవించటం. తులసి పత్రాలని భగవంతుడు సమర్పించిన తులసి పత్రాలని సేవించటం, తులసి పూసల్ని ధరించటం, ఈ విధంగా తులసిని సేవించటం. ఇక ఏడో భక్తి అష్టనామావళి. తులసిదేవికి సహస్రనామాలు ఉన్నాయి, వెయ్యి నామాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఒక ఎనిమిది నామాలు చెప్పబడ్డాయి, అష్టనామావళి అంటారు. ఈ ఎనిమిది నామాల్ని జపించాలి, స్మరించాలి. ప్రదక్షిణ చేసేటప్పుడు, తులసిదేవికి హారతి ఇచ్చేటప్పుడు, నైవేద్యం సమర్పించేటప్పుడు ఎల్లప్పుడూ కూడా ఈ యొక్క ఎనిమిది నామాల్ని స్మరించాలి. తులసిదేవి యొక్క అష్టనామావళి అంటారు. మొట్టమొదటి నామం బృంద, రెండో నామము బృందావని, మూడో నామము విశ్వపూజిత, నాలుగో నామము విశ్వపావని, ఐదో నామము పుష్పసార, ఆరో నామము నందిని, ఏడో నామము తులసి, ఎనిమిదో నామము కృష్ణజీవని. ఈ ఎనిమిది నామాలు తులసి అష్టనామావళి అంటారు. ఈ ఎనిమిది నామాల్ని జపించాలి, స్మరించాలి. ఇంకా ఎనిమిదో భక్తి తులసిని దర్శించటం. కనుక దర్శించటం కూడా భక్తి. ఇక తొమ్మిదోది తులసిని పూజించటం, దీపాన్ని చూపించటం, హారతి ఇవ్వటం, ధూపం, దీపం, నైవేద్యం. నైవేద్యం ఎలా? భగవంతుడు సమర్పించిన నైవేద్యాన్ని డైరెక్ట్గా తీసుకొచ్చి తులసికి సమర్పించటం, నైవేద్యం సమర్పించటం. అలాగే హారతి, ధూపం, దీపం, దీప దీపదానం, దీపం నెయ్యి దీపం, ఆవు, భారతీయ దేశీయ ఆవుతో తయారు చేసిన నెయ్యితో కలిసిన దీపాన్ని తులసి మాతకి సమర్పించటం, దీన్ని దీపదానం అంటారు. దీపాన్ని హారతి ఇచ్చాం, హారతి వేరు, దీపదానం వేరు. హారతి వేరు, హారతి ఇచ్చాము అది వేరు. దీపదానం, దీపం ఒక ప్రమిదలో ఒత్తిపెట్టి మనం మాతకి దానం చేశాం. ఇలా తొమ్మిది రకాలుగా తులసి మాతని సేవించవచ్చు. ఈ దీనిని తులసి యొక్క నవవిధ భక్తి అని అంటారు. ప్రత్యేకంగా ఈ కార్తీక మాసంలో తులసిని సేవించాలి, ప్రతివారు సేవించాలి. నాస్తికుడు అసలు ఇక భగవంతుడి మీదే విశ్వాసం లేదు, నమ్మకం లేదు, అటువంటి వాడు సైతము తులసి మాతని సేవించాలి.
ప్రత్యేకంగా బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం ఇత్యాది తిలకం ధరించి తులసిని సేవించాలి. తులసిని మొట్టమొదటి తులసిని సేవించాలి. భగవంతుడికి అత్యంత ప్రేమ తులసీదేవి. తులసి కృష్ణ ప్రేయసి, కృష్ణునికి ప్రేయసి, ప్రియమైనది తులసి. కనుక తులసీదేవిని తప్పకుండా సేవించాలి. భక్తులందరికీ హరే కృష్ణ, ధన్యవాదాలు.